హలో చంద్రశేఖర్ గారు, welcome to hmtv అండి.
Thank thank you అండి.
చంద్రశేఖర్ గారు, కరెంట్ అఫైర్స్కి సంబంధించి గ్రూప్ టూ ఎగ్జామ్స్లో ఎలా ప్రిపేర్ అవ్వాలంటారు?
కరెంట్ అఫైర్స్ అనేది అంటే యాక్చువల్‌గా ఒక ఫిక్స్డ్ టెక్స్ట్ బుక్ మెటీరియల్ కాకుండా ఎవ్రీడే జరుగుతున్న ఈవెంట్స్‌ని ఫాలో అవుతుంటి, తర్వాత మనకి ఎవ్రీ మంత్ జనవరిలో, ఫిబ్రవరిలో, మార్చ్‌లో సమ్ ఫిక్స్డ్ ఈవెంట్స్ ఉంటాయి. Like Nobel Prize, tennis events, తర్వాత ఆస్కార్ అవార్డ్స్. సో అవి మనం డైలీ ఎప్పుడు జరుగుతున్నాయి అప్పుడే ఫీల్ అప్డేట్ అవుతూ, for example Padma awards announce చేశారు. సో పద్మ అవార్డ్స్ అనౌన్స్ చేసినప్పుడే what are the ఎంతమంది పద్మశ్రీ వచ్చింది, పద్మభూషణ్ ఎంతమందికి వచ్చింది, విదేశీయులకు ఎంతమందికి వచ్చింది, తర్వాత కొంతమంది ఫారెస్ట్ యాక్టివిటీస్ ఉన్నాయి, కొంతమంది చెట్లు నాటడం, కొంతమంది ఆ, ప- సమాజ సేవలు వస్తున్నారు. సో మీరు అది జరిగినప్పుడే ఫాలో అవుతే మీకు ఈజీగా ఉంటుంది. అది జరిగిన తర్వాత after nine months, ten months, one year తర్వాత ఎగ్జామ్కి సపరేట్గా ప్రిపేర్ అవుతే అప్పుడు కష్టం. కాబట్టి every day follow the events. కొన్ని ఫిక్స్డ్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఉంటాయి, Padma awards, Nobel Prize. Nobel ప్రైజ్లో కూడా you think what are the different kind of questions they will ask, like physics A country వాళ్ళకి వచ్చింది, లైక్ ఎకానమీ ఏ కంట్రీ వాళ్ళకి వచ్చింది, లేకపోతే what topic సైన్స్లో దేనికి వచ్చింది, ఫిజియాలజీలో దేన్ని అడిగారు, ఎకానమీలో దేన్ని అడిగారు. అలా మనం డిఫరెంట్గా ఎవ్రీడే జరుగుతున్న ఈవెంట్స్ని నోట్స్ చేసుకుంటూ, ఇంపార్టెంట్ ఈవెంట్స్ వచ్చినప్పుడు వాటికి సంబంధించిన క్వశ్చన్లన్నీ అప్పుడే అదే టైంలో ప్రిపేర్ అవుతే మనకు అప్ టు డేట్గా ఉంటుంది. అప్పుడే ఆ రోజు జరిగే టీవీ డిబేట్స్ ఉంటాయి. ఇప్పుడు నోబెల్ ప్రైజ్ వచ్చినప్పుడు మన టీవీలో కూడా వస్తుంటాయి అది ఆ నోబెల్ ప్రైజ్ సంబంధించినవి. సో అట్లా జరిగినప్పుడే ఫాలో అవుతూ ఉంటే కరెంట్ అఫైర్స్ ఈజీగా అవుతుంది. So up to two weeks వరకు మనము when you are trying for group two or any other competitive exam, so current affairs అనేది ఎవ్రీడే కంపల్సరీ ఫాలో అవుతుంది, even up to one week for the exam.
అంటే ఎగ్జామ్కి ముందు నుంచి వన్ వీక్ లేకపోతే టూ వీక్స్ బిఫోర్ నుంచి ఫాలో అవ్వాలంటారా?
అంటే వన్ వీక్స్ అంటే ఇక మా వన్ వీక్లో అంటే మనం ఆల్మోస్ట్ పేపర్ ఆల్రెడీ సెట్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఆ వన్ వీక్ అవసరం లేదు. కానీ అప్ టు వన్ వీక్ కూడా మనం ఎప్పటికప్పుడు కరెంట్ అఫైర్స్ని కోరిలేట్ చేసుకుంటూనే చదువుతూనే ఉండాలి.
అలాగే కరెంట్ అఫైర్స్ బుక్స్ కూడా చదవాలంటారా?
కరెంట్ అఫైర్స్ అంటే మ్యా సపరేట్ బుక్స్ అంటే ఏం లేవండి. న్యూస్ పేపర్లో చూస్తే మీది ఓన్గా నోట్స్ రాసుకొని తర్వాత ఆ నోట్స్ అంతా ఒక బైండ్ లాగా చేసుకొని ప్రిపేర్ అవ్వండి. లేకపోతే కొన్ని కాంపిటేటివ్ మ్యాగజైన్స్ ఉన్నాయి, తెలుగులో ఉన్నాయి, ఇంగ్లీష్లో ఉన్నాయి. అవి ఎవ్రీ మంత్ తీసుకొని పెట్టేసుకొని ట్వెల్వ్ మంత్స్ అలా ఎవ్రీ మంత్ నేను అలా చేసేవాడిని. ఎవ్రీ మంత్ తీసుకొని మొత్తం యాక్చువల్గా మాకు చాలా టైం పట్టింది exam. So even two three years twenty four months కూడా నా దగ్గర ఉన్నాయి. సో ఎవ్రీ మంత్ ఏ మంత్ ఆ మంత్ కాంపిటేటివ్ మన తెలుగులో కొన్ని వస్తున్నాయి, ఇంగ్లీష్లో వస్తున్నాయి. కాంపిటేటివ్ బుక్స్ తీసుకొని ఎవ్రీ మంత్ పెట్టుకొని మన ఓన్ నోట్స్ రాసుకొని మళ్ళీ తర్వాత యాక్చువల్గా ఎగ్జామ్ ముందు కూడా కొన్ని ఆల్ మొత్తం సమ్మరీ లాగా కూడా బుక్స్ వస్తాయి. సో ఆ బుక్స్ కూడా యూస్ఫుల్ అవుతుంది.
అంటే చంద్రశేఖర్ గారు, మీరు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు కరెంట్ అఫైర్స్లో ఎక్కువగా ఏ ఏ టాపిక్స్ వచ్చాయంటారు? ఏ ఏ టాపిక్స్కి సంబంధించి?
ఎక్కువగా అప్పుడు టూ థౌజండ్ యాక్చువల్ మా ఎగ్జామ్ టూ థౌజండ్ సిక్స్టీన్లో అయింది.
మ్మ్.
సో అప్పుడు ఎక్కువ ఇండియాలో మా పాలసీ ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఎకానమీ ఉంది, పీపుల్స్ ప్రాబ్లమ్స్, వీటి మీద ఎక్కువ వచ్చాయి. యాక్చువల్గా చాలా జనరల్గా వచ్చిందనమాట. ఎవరైతే ఓపెన్ మైండ్తో ఉన్నారో, ఏదో ఫిక్స్డ్గా కాకుండా జనరల్గానే వచ్చింది చాలా. మన కరెంట్ సిచ్యువేషన్ ఏంటి, తెలంగాణలో కరెంట్ ప్రాబ్లమ్స్ ఏంటి, పీపుల్స్కి ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు, అలాగే జ జనరల్ టాపిక్సే వచ్చాయి. సో అప్పుడు యాక్చువల్గా ఎవరైతే ఫిక్స్డ్గా ఒక కాం ఈ ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి ఫిక్స్డ్ సిలబస్లో ప్రిపేర్ అయ్యారు కన్నా ఓపెన్ మైండ్తో మనము జనరల్గా రాసిన వాళ్ళకి ఎక్కువ స్కోరింగ్ అయింది.
అలాగే గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, దీంట్లో ఏమైనా షార్ట్ కట్స్ ఉంటాయనే డౌట్స్ ఉంటాయి, దీంట్లో షార్ట్ కట్స్ ఉంటాయంటారా చంద్రశేఖర్ గారు?
షార్ట్ కట్స్ ఏం లేదండి, సింపుల్ ఒక సింగిల్ క్వాలిటీ మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్లు వస్తుంది, పర్సెవరెన్స్. సో ఎవ్రీడే ఎంతో కొంత ప్రిపేర్ అవుతూ, లేకపోతే ఒక టాపిక్ యాక్చువల్గా నోటిఫికేషన్కి చాలా డిలే కూడా అవ్వచ్చు ఒక్కోసారి.
మ్మ్.
సో డిలే అయినప్పుడు మనము two three months four months ఏమీ చదవకుండా లాస్ట్లో వన్ మంత్ మొత్తం డైలీ ఫిఫ్టీన్ సిక్స్టీన్ అవర్స్ చదువుతాను అంటే అలా ఉండదు. సో ఎవ్రీడే ఎంతో కొంత చదువుతూ ఎవ్రీడే అప్ టు డేట్ అయిన వారికే ఎక్కువ సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇలాంటి పర్టికులర్ పీపుల్కే వస్తుంది, ఇలా ఉస్మానియా యూనివర్సిటీలో చదివిన వాళ్ళకే వస్తుంది, ఇలా చదివిన వాళ్ళకి వస్తుంది. నేను యాక్చువల్గా మా డిప్యూటీ తహసీల్దార్ బ్యాచ్లో చూసిన అయితే people from different backgrounds, even actually study discontinue చేసిన వాళ్ళు, ఈవెన్ సంబడి లైక్ బీటెక్ ఎలా బీటెక్ ఫినిష్ చేస్తానో లేదో అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. So around some ten percent people they get all the jobs, but ninety percent people ఇలా ఫిక్స్డ్గా ఈ పర్టికులర్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకే వస్తుంది, ఇలాంటి వారికి వస్తుందని ఏం లేదు. యాక్చువల్గా ఒక ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటే షార్ట్ కట్ అంటే ఏం లేదండి. So perseverance is the main quality. Every day మీరు అప్డేట్ అవుతూ ఉండండి, మీ స్టేటస్ ఏంటో చూసుకోండి. మీది ఆల్మోస్ట్ మనం ninety nine point nine percent అంటున్నాం percentage, one in thousand. So me strength ఏదో వీక్నెస్ ఏదో అప్డేట్ చేసుకుంటూ కొన్ని టాపిక్స్ మాత్రం మీరు you should be the best. Like పాలిటీలో I was getting all the three ninety five articles, అన్ని కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్. సో అది ఆల్మోస్ట్ వేరే వాళ్ళు ఎవరు అన్ని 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 గుర్తుపెట్టుకొని ఉండరు. But some topics you should be best అనమాట. అప్పుడు మాత్రమే మనం one in thousand get on కాగలము. So short concept ఏం లేవండి. కాకపోతే కొన్ని విషయాలలో మరీ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయకుండా, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ మూమెంట్ ఉంది, అది ఏంటంటే ఎక్కువ ఫిల్టరింగ్ కాదు, basic we should know what happened, మన తెలంగాణ గురించి ఎలా ప్రయత్నం చేశాము. సో దాని మీద మరీ ఎక్కువ ఎఫర్ట్ పెట్టకుండా తెలంగాణ మూమెంట్ గురించి తెలుసుకున్నాం. ఎకానమీ లాంటి టాపిక్స్ ఉన్నాయి, జనరల్ స్టడీస్ లాంటి కొన్ని ట్రిక్కీ టాపిక్స్ ఉన్నాయి, అవి they will differentiate who will get selected, who will not get selected.
మ్మ్.
So అలాంటి బి లేకపోతే మీ స్ట్రెంత్ ఏంటి. కొంతమందికి యాక్చువల్గా నాకు ఇండియన్ హిస్టరీ అంత బాగా గుర్తుండకపోయేది. సో యాక్చువల్ ఫైనల్ ఎగ్జామ్లో కూడా ఇండియన్ హిస్టరీలో అయినా కానీ we should get minimum marks అనమాట. సో యాక్చువల్ నాలెడ్జ్ లేకపోయినా కానీ we should get minimum marks.
సో, ఒక్క టాపిక్‌లోనే యాక్చువల్ నాకు హండ్రెడ్ మార్క్స్ వస్తాయి. ఒక టాపిక్‌లో రాదనుకోండి. So, you try to get minimum marks in all the topics, but some one or two topics you try to be the best.
Chandrasekhar గారు, మీరు గ్రూప్ టూ టాపర్ కదా, ప్రిపరేషన్కి ఎంత టైం తీసుకున్నారు మీరు?
అవును. నేను యాక్చువల్‌గా సెపరేట్‌గా లీవ్ అయితే ఏం తీసుకోలేదండి జాబ్‌లో. But every day I used to study two to three hours. But నేనంటే ఆల్రెడీ కొంచెం సివిల్స్ ఓరియంటేషన్ ఉండి ఫస్ట్ నుంచి నాకు కొంచెం, so I used to follow the current events, general studies అంతకు ముందు నుంచి ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి నా టూ టు త్రీ ఇయర్స్ సరిపోయింది. బట్ యావరేజ్ క్యాండిడేట్ అయితే ఒక ఆహ్, minimum seven to eight hours అయితే స్పెండ్ చేయాల్సి ఉంటుంది.
సో మినిమం అయితే per day eight hours spend చేయాలంటారు, ఎయిట్ అవర్స్ ప్రిపేర్ అవ్వాలి.
హ్మ్. ఆ! ఎయిట్ అవర్స్ స్పెండ్ చేయాలి ప్రిపేర్.
అలాగే కోచింగ్ తీసుకోవడం తప్పనిసరి అంటారా?
లేదండి. నేను యాక్చువల్‌గా సాఫ్ట్‌వేర్‌లో ఫుల్ టైమ్ జాబ్ చేస్తూ ఈవెన్ ఆహ్, ఎగ్జామ్ ముందు రోజు వరకు వర్క్ చేస్తూనే ఉన్నాను. సో, బట్ కోచింగ్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు కంపల్సరీ. బట్ మనకు బ్యాక్‌గ్రౌండ్ ఏంటి, మనకు ఆల్రెడీ దీని మీద ఎంత అవగాహన ఉందనే దాని మీద డిపెండ్ ఉంటది. ఆల్రెడీ మీకు కొంచెం ఐడియా ఉంటే కోచింగ్ అనే అవసరం లేదు. బట్ మీరు విలేజ్‌లో రూరల్ బ్యాక్‌గ్రౌండ్‌లో ఉండి మీకు కొంచెం అసలు ఏం ఐడియా లేకపోతే కోచింగ్ రావడం వల్ల మీకు హెల్ప్ అవుతుంది. బట్ కోచింగ్ తీసుకోవడం అనేది కంపల్సరీ కాదు. బట్ కోచింగ్ తీసుకోవడం వల్ల మీకు కొంతమందికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
చంద్రశేఖర్ గారు, పార్ట్ టైమ్ జాబ్ చేస్తూ గ్రూప్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వచ్చు అంటారా?
ఆ! డెఫినెట్‌గా అవ్వచ్చండి. నేను ఫుల్ టైమ్ జాబ్ చేస్తూ కూడా చేశాను. సో, డెఫినెట్‌గా అవ్వచ్చు. దానికి daily five six hours spend చేస్తూ కూడా చేయొచ్చు. యాక్చువల్‌గా ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో ఏదో ఒక జాబ్ చేస్తూనే ట్రై చేయడం బెటర్. ఎందుకంటే నోటిఫికేషన్ రావడానికి చాలా టైం పడుతుంది. ఈవెన్ ఎగ్జామ్ రాశాక కూడా జాయిన్ కావడానికి టూ త్రీ ఇయర్స్ పట్టింది టైం. సో, దా అసలు జాబ్ చేయకుండా ఓన్లీ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వడం వల్ల మెంటల్ కొంచెం ప్రెషర్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి నేనేం సజెస్ట్ చేస్తానంటే ఏదో ఒకటి జాబ్ చేస్తూ ప్యారలల్‌గా చదవడమే బెటర్ అని చెప్తాను.
ఓకే. అలాగే కొత్తగా ప్రిపేర్ అయ్యే అయ్యే వాళ్ళకి గ్రూప్ టూ ఎగ్జామ్స్కి సంబంధించి మీరిచ్చే సలహా ఏంటంటారు?
ఇప్పటిదాకా చెప్పింది కాకుండా నేను మెయిన్ ఇచ్చే సలహా ఏంటంటే మీరు ఎగ్జిక్యూషన్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. సో, ఎవ్రీ స్టెప్‌లో మీరు ఆల్రెడీ జరిగిన దాని గురించి కాకుండా even first even first paper సరిగ్గా రాలేకపోయినా the discourage కాకుండా second paper, third paper, fourth paper, so even in so every స్టెప్‌లో మీరు మీకు బ్యాక్ చేసుకుంటూ ఎగ్జిక్యూషన్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఈవెన్ ఇంటర్వ్యూలో కూడా వాళ్ళు they will try to see something నెగిటివ్‌గా రియాక్షన్ వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో చూడండి. సో ఎవ్రీ స్టెప్‌లో మీరు మీకు బ్యాకప్ చేసుకుంటూ ఎవ్రీ స్టెప్‌లో మీ కరెంట్ సిచ్యువేషన్ ఏందో టెస్ట్ చేసుకొని ఇంప్రూవ్ అవుతూ చేసుకుంటే డెఫినెట్‌గా సక్సెస్ అవుతారు. ఎక్కువ ప్రెషర్ తీసుకోకుండా, లేకపోతే వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకుండా మీకు మీరు ఎగ్జిక్యూషన్ మీద కాన్సన్ట్రేషన్, మీ ఓన్ స్ట్రెంగ్త్ ఏంటి, మీ ఓన్ వీక్నెస్ ఏంటో అనలైజ్ చేసుకొని వాటి మీద వర్క్ చేసి స్ట్రెంగ్త్ని కన్సల్టేట్ చేసుకొని వీక్ పాయింట్స్ ఉంటే అవి వాటిని రెక్టిఫై చేసుకుంటే డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా విన్ అవ్వడానికి అవకాశం ఉంది.
Right, thank you so much Chandrasekhar గారు.
Thank
group two ఎగ్జామ్స్కి సంబంధించి మొత్తంగా చూసుకుంటే కరెంట్ అఫైర్స్, జనరల్ స్టడీస్ ఎలా ప్రిపేర్ అవ్వాలో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank You అండి.
you. Thank you.